ఈ లోకంబున పూర్వము నాలుగు పాదముల నీవు నడువుతూ నిండ శ్రీలలనీసుండు లేమిని గాలముచే నీకు నొంటి కాలయ్యె గదే. అంటే ఈ పద్యం అర్థం ఏంటంటే, ఓ ధర్మదేవత, నువ్వు అనుకున్నది కరెక్టే, కానీ ముఖ్యంగా లోకంలో పూర్వము నువ్వు నాలుగు పాదాల మీద నడిచినావు, కానీ ఇప్పుడు శ్రీపతి శ్రీకృష్ణుడు లేనందు కాలవశమున, అంటే శ్రీకృష్ణుడు కాలము ద్వాపర యుగంకే లాస్ట్ అయిపోయింది, కలియుగం వచ్చుట్ల ఆయన అక్కడికి వైకుంఠము వెళ్ళిపోయిండు. ఇక తరువాత ధర్మదేవత నాలుగు పాదాల మీద నడిచే ధర్మదేవత ఈ కలియుగ ధర్మం ప్రకారం ఒక్క పాదం మీద నడుస్తుంది. కాబట్టి దీన్ని పద్య రూపంలో పోతన గారు వర్ణించిండు భాగవతంలో.